Hi guys, good morning and welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే ఈరోజు కూడా వాకింగ్ వెళ్ళలేదన్నమాట. వాకింగ్కి నేనైతే కొంచెం తొందరగానే లేచేసాను, 5:15కే లేచాను. కాకపోతే ఏంటంటే చాలా వర్క్స్ ఉన్నాయి, బట్టలు మడత పెట్టాలి, ఇట్లా ఇంకా ఏంటంటే ఇల్లు సర్దాలి, ఇంకెక్కడ థింగ్స్ అక్కడ అట్లా ఉండిపోయాయి అనమాట. అవన్నీ చేసుకునేటప్పటికే 6:30 8 అయిపోయింది. ఇంకా వాకింగ్కి ఏం వెళ్తాంలే అని చెప్పేసి నేనైతే ఈరోజు స్కిప్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయి వచ్చేసి నెక్స్ట్ లక్కీకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. అండ్ లంచ్ ఏంటని కూడా చూసి అది కూడా ప్రిపేర్ చేసుకుంటే సో వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోతాయి అనమాట తొందరగా. అండ్ ఇంకేమైనా వర్క్స్ ఉన్నాయి అనుకుంటే కనుక అప్పటికప్పుడు చేసుకోవడమే అంతే. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
2, 2, 2, 3, 2, 2, 2.
ఈరోజు వచ్చేసి నేను తోటకూర పప్పు అండ్ తోటకూర బఠానీ కర్రీ చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు రెండు తోటకూర రెసిపీసే. అండ్ ఎక్కువ ఇంట్లో చేసేది నేను ఆకుకూరతోనే ఎక్కువ చేస్తాను. ఏది తిన్నా కూడా ఆల్మోస్ట్ ఆకుకూర ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ అదే నాకు ఇష్టం. అట్లీస్ట్ అంటే ఇప్పుడు వచ్చే ఆకుకూరలు ఎట్లుంటున్నాయి ఏంటనేది మనకి తెలియదు అనుకోండి. ఒకప్పుడు అంటే ఇంట్లో పండించుకునే వాళ్ళం. తాతయ్య అయితే ఎన్ని వేసేవారు ఆకుకూరలు, పాలకూర, తోటకూర, మెంతికూర, చుక్కకూర, ఇట్లా ఇంకా వంకాయ, బెండకాయ, టమాటా, మిర్చి చాలా పండించేవారు ఇంట్లో మా చిన్నప్పుడు అనమాట. బట్ ఇప్పుడైతే అది ఓపిక లేదు అండ్ అది ఎవరు కూడా మెయింటైన్ చేయట్లేదు కూడా. సో అందుకని చెప్పేసి మేమైతే బయట నుంచే తెచ్చుకోవాల్సి వస్తుంది. సాంబి వాళ్ళు ఇప్పుడే ఫార్మింగ్ అది స్టార్ట్ చేశారు. అండ్ సాంబి వాళ్ళ ఇంట్లో మేబీ నెక్స్ట్ నుంచి వస్తాయి. అండ్ ఎందుకంటే సాంబి వాళ్ళ ఇంట్లో ఇది వరకు తెచ్చుకునే వాళ్ళం, చాలా బాగుంటుంది అనమాట. ఏంటంటే ఆర్గానిక్ కదా అది, బాగుంటుంది. ఏ పెస్టిసైడ్స్ ఏమి యూజ్ చేయకుండా చేసేదన్నమాట. అండ్ చూడ్డానికి తినడానికి <laughs> చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ తోటకూర ఒక్కటి కట్ చేస్తే, యాక్చువల్ తోటకూర నేను ఆల్మోస్ట్ 1 అవర్ పైనుంచి దీన్ని కుత్తి పడుతున్నాను అనమాట. కడగడం అంటే దీన్ని ఫస్ట్ ఆకులు తెంపడం, తర్వాత దాన్ని నీట్గా కడగడం, ఒక 3-4 టైమ్స్ అయినా నేను దాన్ని కడుగుతాను. అది ఏంటంటే బయట నుంచి తెచ్చింది కదా, సో మట్టి అది కూడా ఉంటుంది. సో మనం అట్లీస్ట్ ఒక 3-4 టైమ్స్ దాన్ని నీట్గా కడుక్కుంటే కానీ మనకి సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే పప్పు అండ్ కర్రీ రెండు ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయి వచ్చేస్తాను. ఇది ఫస్ట్ ఇది కడిగేసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, పెద్ద పని అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే తోటకూరని కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఏంటి అంటే నేను వచ్చి ఫ్రెష్ అప్ అయి వస్తాను. అప్పుడు పప్పు అండ్ కూర రెండు ఒకసారి కంప్లీట్ చేస్తాను అనమాట. సో ఈ రోజు ఫుడ్ ఇదే. ఈరోజు నేను వచ్చేసి లంచ్ చేస్తున్నాను, అంటే రైస్ తింటున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను రైస్ తిని చాలా డేస్ అయిపోయింది. అండ్ ఈరోజు అయితే రైస్ తింటున్నాను అండ్ నాకు నచ్చింది అనమాట. సో అమ్మ యాక్చువల్లీ గోంగూర పచ్చడి ఇచ్చింది. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు నేను ఈరోజు రైస్ తింటున్నాను అనమాట. లేకపోతే ఈరోజు కూడా రైస్ తినకుండే. అండ్ పప్పు అండ్ అలాగా కర్రీ ఉంటుంది. సో చాలు, కంప్లీట్ మీల్, నా కంప్లీట్ మీల్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయి వచ్చేస్తాను. ఫ్రెష్ అప్ అయి వచ్చాను. అండ్ కూర వచ్చేసి లక్కీకి నాకే అనమాట కొంచెమే చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి పప్పు, తోటకూర పప్పు అండ్ రైస్. రైస్ అయితే ఇంకా ఇప్పుడే అయింది జస్ట్. ఇప్పుడైతే ఫస్ట్ లక్కీకి పెట్టేసి అప్పుడైతే నేను తింటాను. ఇప్పుడైతే ఫస్ట్ లక్కీకి పెట్టేసి అప్పుడు నేనైతే తింటాను అనమాట. అండ్ ఇంట్లో సామాన్లు కూడా అన్నీ తోమేసుకున్నాను. అంటే నేను ఏంటి అంటే కనుక వేసుకుంటాను అనమాట. ఇంక ఇట్లా తోమేసి ఇట్లా ఇదంతా ఖాళీ స్పేసే కాబట్టి ఇక్కడ పెట్టేస్తాను. అండ్ కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఆ టైంలో మళ్ళీ సర్దేస్తాను అనమాట అన్నీ కూడా ఎక్కడ ఉన్నాం అక్కడ. అండ్ ఇక్కడ ఉన్న మెయిన్ ఫాల్ట్ మాకు ఏంటి అంటే కనుక సామాన్లు కొంచెం వాటరీగా ఉన్నాయి అంటే సామాన్లు కొంచెం తుప్పు పట్టేస్తాయి అనమాట, చాలా రస్ట్ పట్టేస్తాయి. అదొక్కటే మెయిన్ ప్రాబ్లం. ఈ లోకల్ మొత్తం ఇక్కడంతా అట్లనే ఉంటుంది అనమాట. సో ఇంకా తప్పదు, అది మనము ఏం చేయాలి అంటే దానికి రెమెడీ, మనం ఎప్పుడైతే సామాన్లన్నీ తోమేసుకుంటామో వాటిని క్లాత్తో తుడుచుకుంటే కనుక మనకి ఇలాంటి ఏంటి తుప్పు పడ్డం అట్లాంటివి ఏమి ఉండవు అనమాట, బాగుంటాయి. అది టైం పట్టేస్తుంది కానీ అట్లా చేసుకుంటే మనకి సామాన్లు పాడైపోకుండా ఉంటాయన్నమాట. అది నేను నేర్చుకున్న టిప్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను కూడా లక్కీకి పెట్టేసినాక నేను కూడా లంచ్ చేసేస్తాను. అండ్ ఇంకా ఈవినింగ్ ఏమైనా వర్క్స్ ఉన్నట్లయితే అవి చూసుకుంటాము. ఆల్మోస్ట్ క్లైమేట్ అంతా కూడా ఎట్లా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. చాలా మబ్బుగా ఉంది. వర్షం మరి పడితే కనుక ఒకేసారి గట్టిగా పడుతుంది కానీ లేకపోతే ఏం లేదు. మనకి కనీసం చినుకులు కూడా పడట్లేదు. ఏమైనా పడితే గట్టిగా వర్షం పడాలని అనుకుంటున్నాను. సో మొత్తం క్లైమేట్ అంతా కూడా ఇంకా మబ్బు మబ్బుగా ఉంది. సో చూద్దాం. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 1:15 అయిందనమాట. మరి ఏమైనా వర్షం పడితే పడచ్చు, లేదంటే లేదు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి నా మీల్ ప్లేట్ ఈరోజు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను గోంగూర పచ్చడి కోసం మాత్రమే ఈరోజు రైస్ అనేది పెట్టుకున్నాను. ఓన్లీ కేవలం గోంగూర పచ్చడి కోసమే పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే తింటాను. గోంగూర పచ్చడి నాకంటే చాలా ఇష్టం అనమాట అసలు.
అసలు ఈ గోంగూర అన్నంతో మొత్తం అన్నం అంతా తినేయచ్చు, అంత బాగుంది. కారం లేదు, ఉప్పు లిమిట్గా ఉంది అండ్ అన్ని ఫ్లేవర్ తగులుతుంది. అసలు సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది గోంగూర అయితే. శశిబాబు కూడా గోంగూర పచ్చడి, అమ్మ చేసిన గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. సాంబి వచ్చినప్పుడల్లా ఎప్పుడైనా తెచ్చినప్పుడు చేయించి పట్టుకెళ్తుంది ఇక్కడ. సో ఆ భాగంలోనే నాకు కూడా కొంచెం వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ఇంకా లక్కీని అయితే పడుకోబెట్టేస్తాను. లక్కీని పడుకోబెట్టేశాక అండ్ లేచాక ఏదో ఒక ఫ్రూట్ పెట్టడం. ఒకవేళ లేట్గా లేస్తే కనుక డైరెక్ట్గా ఇంకా భోజనమే పెట్టేయాలన్నమాట. ఎందుకంటే ఫ్రూట్ టైం కాని టైంలో తింటే ఖచ్చితంగా వీడు ఇంకేం తిండు. ఏం చెప్తావు లక్కీ? అవునా? ఇప్పటిదాకా వీడు యాక్చువల్లీ ఏంటంటే క్రాంకీగా ఉన్నాడు అనమాట. ఈ మధ్యన టూ మచ్గా క్రాంకీ అయిపోతున్నాడు, ఎందుకో మరి అర్థం కావట్లే కానీ. సో ఆల్మోస్ట్ చాలాసార్లు బాగానే ఉంటాడు, ఒక్కొక్కసారి అట్లా అయిపోతూ ఉంటాడు. అండ్ ఇప్పుడైతే లక్కీ గాని పడుకోబెట్టేసడం పెద్ద టాస్క్ అనమాట. వీడు పడుకుంటే కొంచెంసేపు పనులు చేసుకోవచ్చు, పడుకోలేదంటే కనుక అట్లానే ఉండాలి. అండ్ పడుకోబెడదాం, ట్రై చేద్దాం. పడుకుంటే పడుకుంటాడు, లేకపోతే లేదు. మ్యాక్సిమం అయితే పడుకోబెడతాను అనమాట.
లక్కీ వచ్చేసి పడుకుని లేచాడు, అయితే మామయ్య గారు తీసుకెళ్ళారనమాట ఇప్పుడే. అండ్ సంజయ్ నేను వచ్చేసి మెక్డొనాల్డ్స్లో ఐస్ క్రీమ్ అయితే పెట్టుకున్నాము. ఆల్మోస్ట్ ఇది సగం తినేసాను నేను అప్పుడే. Vanilla with chocolate brownie and combination అయితే అదిరిపోద్ది అనమాట. ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ అయితే నేను ఐస్ క్రీమ్స్ అనేవి ఎప్పుడు చూసినా కూడా నో అని చెప్పను. ఎంత మీరు ఎలాంటి డైట్లో ఉన్నా కూడా నేనైతే నో అని చెప్పను అనమాట. చాలా ఇష్టం ఐస్ క్రీమ్ అంటే ఏంటో. అయితే తినేస్తాను ఇప్పుడు. ఇది తినేసాక ఇంకేం తినమనమాట, ఓన్లీ వాటర్ తాగడం అంతే అనమాట. సో ఇంకా నైట్ లక్కీని తీసుకువెళ్ళి అమ్మ దగ్గర కొంతసేపు చూపించేసి, అమ్మ ఆడుకుంటుంది కొంతసేపు, అలా వాడికి అన్నం పెట్టేసి అప్పుడైతే ఇంటికి తీసుకొచ్చేస్తాం. ఇంకా రొటీన్ అనమాట ఇది. ఇంకేం చేంజెస్ అయితే ఇప్పుడు ఏ ప్రస్తుతానికి అయితే ఏం లేవు. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి లక్కీ గడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు, స్నానం చేయించాను అనమాట లక్కీ గడికి. అండ్ వీడైతే రెడీగా అయిపోయాడు. అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా లక్కీ? రావా? అమ్మమ్మ చూస్తుంది వీడియోలో అయితే, సరేనా? మేము వెళ్తాం అయితే, వస్తావా? వస్తావా నువ్వు? సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వీడికి ఫుడ్ పెట్టేసి అక్కడి నుంచి అయితే మేము ఇంకా ఇంటికి వచ్చేస్తాం. లక్కీ మేము వెళ్ళిపోతున్నాం అయితే, బాయ్ లక్కీ, బాయ్. అమ్మమ్మ ఓకే లక్కీ, అమ్మమ్మ ఇంటికి వస్తావా ఇప్పుడు? అయితే బాయ్, మేము వెళ్ళిపోతున్నాం, బాయ్. మరి రా అయితే, నువ్వు కూడా రా.
ఈ మధ్యన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇక్కడ పాలకోవా డబ్బా ఉంటుందన్నమాట, అది తీసుకొచ్చేసి పెట్టమంటాడు. అంటే ఐడెంటిఫికేషన్ చాలా బాగా వచ్చింది లక్కీకి అది.
T T T T T T.
లక్కీ అమ్మమ్మ అదిగో, అమ్మమ్మ అదిగో, అమ్మమ్మ ఏది ఇక్కడ లేదు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. లక్కీ అమ్మమ్మ ఏది? వస్తున్నా అమ్మ, చేతికి రాసేసుకున్నాడు.
ఏంటి రాసేసుకున్నా? గంధమా? బొట్టు పెట్టు, బొట్టు పెట్టు అమ్మమ్మ, బొట్టు పెట్టు.
అలాగే వచ్చినప్పుడల్లా అమ్మమ్మతో కొంతసేపు అయితే మాత్రం అలా కబుర్లు చెప్తూ కూర్చుంటున్నాను అనమాట. ఎందుకంటే అమ్మమ్మ కూడా బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదా, అందుకని ఇంకా ఫుడ్ పెట్టడం కూడా లక్కీకి ఇక్కడే పెడుతున్నాను, కొంచెం అమ్మమ్మతో టైం పాస్ అవుతుంది అని చెప్పేసి అనమాట. లక్కీ అమ్మమ్మ బాయ్ చెప్పు.
బాయ్.
అమ్మమ్మ అమ్మమ్మ బాయ్ చెప్పు.
లక్కీ.
సామ్వేల్ ఇంట్లో.
Lucky bye.
Bye చెప్పు.
Good night.
Good night చెప్పు.
వెళ్ళిపోతున్నారు.
అమ్మమ్మ వెళ్ళొస్తా. బాయ్ చెప్పు లక్కీ, బాయ్ చెప్పు.
బాయ్. రెండు పూటలు వచ్చి చూసేయండి.
ఆ, ఆ.
Bye.
Bye, good night. ఇంటికి వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే రేపు మార్నింగ్ కావాల్సిన బాదం అట్లానే వాల్నట్ రెండు కూడా ఇప్పుడు నేను సోక్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు సోక్ చేసుకుంటే రేపు మార్నింగ్ ఉపయోగపడుతుంది కాబట్టి బాదం వచ్చేసి 8 బాదం వేస్తాను. అండ్ అలాగే వాల్నట్స్ వచ్చేసి 2 అనమాట. సో 8 బాదం ఎందుకు అంటే కనుక 3 వచ్చేసి నేను తీసుకుంటాను అందులోవి, 5 సంజయ్కి, అండ్ వాల్నట్స్ 2 కూడా నాకే అనమాట. అంతే. సో మొత్తానికి ఇంకా రొటీన్ ప్రాసెస్ ఇది కూడా. అండ్ ఇక్కడతో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు యాక్చువల్లీ ఏంటి అంటే కనుక చినుకులు పడుతున్నాయి. మార్నింగ్ వాకింగ్కి వెళ్దాము అనుకుంటే ఇట్లా చినుకులు పడితే అక్కడ అంతా బందగా ఉంటుంది, వెళ్ళడానికి కూడా చిరాకు అయిపోతుంది అనమాట. చూద్దాం, రేపు మార్నింగ్ వర్షం లేకుండా ఉంటే ఖచ్చితంగా అయితే వాకింగ్కి వెళ్తాను. అండ్ అంతే, ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.